హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేమైతే చాలా అంటే చాలా బాగున్నామట. ఇంకా బ్లాగ్స్ పెడతాం లేట్ అవుతుంది కదండి, ఎందుకంటే నాకు అస్సలు టైం సరిపోవట్లేదండి. అందుకని ఎడిటింగ్ చేసి పెడతాకి లేట్ అయితే అవుతుంది. లేట్ అయినా సరే కంపల్సరీ పెడతానండి. ఈ కాంచి డైలీ పెడతాకైతే కంపల్సరీ ట్రై చేస్తానండి. ఇంకా వచ్చేసి మా అమ్మాయికి లాస్ట్ ఇయర్ వచ్చిన మెడల్ అయితే చూసుకుని మురిసిపోతుందన్నమాట. ఈ ఇయర్ అయితే దీనికి అయింది కాంపిటీషన్, ఇంకా ఎప్పుడు వస్తాయో తెలియదు. ఇది నెగ్గిందో లేదో కూడా మనకు తెలియదు. ఇంకా అది దీనికి ఇంకా అందరికీ అయితే పెట్టారు ప్రోగ్రామ్స్. ఇందులో దీనికి ఎంత వచ్చిందో తెలియదు కానీ ఇదైతే గెలిచానని చెప్తుందన్నమాట. ఇంకొచ్చేసి మార్నింగ్ మార్నింగే ఇంకా ఫాస్ట్గా అయిపోవాలి కదండి మనకి బ్రేక్ఫాస్ట్, టిఫిను ఓ పక్కన ఇంక బాక్స్ కూడా రెడీ చేయాలి కదా. ఓ పక్కన అయితే దాల్ కిచిడీకి అయితే పెట్టేసి, ఇంకా రోజు ఇడ్లీ దోశలు అనేసి మా పిల్లలు రోజు అయ్యేనా అంటున్నారు అనేసి ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నానండి. ఉప్మా కూడా గోధుమ ఉప్మా అయితే మా పిల్లలు అస్సలు తినరండి. అందుకోసం అనేసి బియ్యం ఉప్మా అయితే వాళ్ళు ఇష్టంగా తింటారన్నమాట. దానికోసం బియ్యం ముందుగా నైటే కడిగేసుకుని ఆరబెట్టుకుని బరకగా మిక్సీ అయితే చేసుకోవాలండి. అందులో శనగపప్పు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా సాల్ట్ ఇందులో ఇంకేమి వేయక్కర్లేదండి. ఉల్లిపాయలు టమాటాలు అలాంటివి వేస్తే బాగోదన్నమాట. ఇందులో ఏంటంటే కొబ్బరికాయ వేసుకోవాలండి. ఒక కొబ్బరి చెక్కని ఇంకా బియ్యం నూక మిక్సీ పట్టేసుకుని ఇందులో వేసేసుకోవాలన్నమాట. కొబ్బరికాయ వేసుకోకపోతే అస్సలు బాగోదండి. కొబ్బరికాయ లేకుండా బియ్యం నూక ఉప్మా అయితే అస్సలు టేస్టే రాదు. కంపల్సరీ కొబ్బరికాయ వేసుకుంటే అప్పుడే టేస్ట్ వస్తుంది. శనగపప్పు కూడా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది బాగా మగ్గపెట్టేసుకోవాలన్నమాట. ఇంక ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. నాకు చాలా ఇష్టం, ఇంకా మా పిల్లలకు కూడా ఇష్టం అన్నమాట, ఈయనకు కూడా ఇష్టమే. ఇంకా దాల్ కిచడీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బాస్మతి రైసు, ఎర్ర కందిపప్పుని పెసరపప్పు అయితే వేసేసి వండుతాను అనమాట. కందిపప్పు అయితే ఉడుకుతాకి చాలా టైం పడుతుంది కదండి, అందుకోసం పెసరపప్పుని ఎర్ర కందిపప్పు అయితే వేస్తాను. ఇంకా మన దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో కట్ చేసుకుని వేసేసుకుంటాం అన్నమాట. వేసేసుకుని బాగా ఉడకపెట్టేసుకుని లాస్ట్గా కొత్తిమీర వేసేసుకుని అయితే కట్టేసాను ఇప్పుడే. ఇదైతే చల్లారి పెట్టేసి అయితే ప్యాక్ అయితే చేయాలన్నమాట. ఇంకా మధ్యాహ్నం పిల్లలకైతేని వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి ముద్దపప్పుని చారు కావాలని. అందుకోసం పప్పు అయితే ఉడకపెట్టుకుంటున్నాను అనమాట. ఓ పక్కన చారు కోసం అయితే గుమ్మడికాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే ఉప్పు కారం వేసేసి మరగపెట్టుకుంటున్నాను అనమాట. ఓ పక్కన రైస్ అయితే వండేసాను. చారు పప్పు అయితే పెట్టాను సరుకు పక్కన. ఈలోపు చారు మరుగుతూ ఉన్నది. ఇందులో కొంచెం తీపిని పులుపు కంపల్సరీ వేసుకోవాలండి గుమ్మడికాయ చారుకి అయితేని.
గుమ్మడికాయ పప్పుచారు కింద కాసుకోవచ్చు, కానీ పప్పు విడిగా వండుతున్నాను కదండి. ముద్దపప్పుని గుమ్మడికాయ చారు అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా చింతపండు వాటర్ అయితే వేసేసుకుని బాగా మరగపెట్టుకుని లాస్ట్లో కొంచెం తాలింపు వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇందులో కొంచెం బెల్లం ముక్కైనా లేకపోతే పంచదారైనా కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు అయితే వేయాలండి. తాలింపు కూడా వీళ్ళు ఎక్కువ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇలాగే ఎల్లుల్లిపాయలు వేస్తే మా పిల్లలు అస్సలు తినరన్నమాట. సింపుల్గా పెట్టేస్తాను నేనైతే జీలకర్ర వేసేసి. ఇంకా పిల్లలకి ఇష్టమైన ఫుడ్ అయితే ఇంకా వాళ్ళు ఇష్టంగా తింటారు కదండి. ఇంకా మా శృతి అయితే అప్పడాలు వేపాలి, ఇంకా ఆమ్లెట్ కూడా కావాలన్నది. సరే అయితే ఇప్పుడు అప్పడాలతో తిని స్కూల్ నుంచి వచ్చాక ఆమ్లెట్ వేస్తానని చెప్పేసి వడియాలు అయితే అప్పడాలు అయితే వేపిస్తాను అనమాట. ఈ ఉద్ది మినపప్పు అప్పడాలు ఉంటాయి కదండి, అవి అన్నమాట ఇక్కడ దొరుకుతాయి. ఎంత 20 రూపీస్ ప్యాకెట్లో 8 ఎన్నో ఉంటాయండి. అయితే వేపాను. నాకు చాలా ఇష్టం అండి. ఇక్కడ పెళ్ళిళ్ళు అయితే వీళ్ళు ఇలాంటివి పెడతారన్నమాట. మనకు కూడా మన సైడ్ కూడా పెడతారు కదండి దేవుడి భోజనాలకి పెళ్ళిళ్ళకి అయ్యి అనేసి. అవే మాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా నాన్నగారికి ఒంట్లో బాగాలేదని చెప్పాను కదండి, ఇప్పుడైతే కొంచెం పర్లేదు. కానీ మొన్న రసం చేత్తకు వచ్చినప్పుడు అయితే వాళ్ళైతే అన్నారంట, ఓ పక్కన కొంచెం బ్లాక్ కలర్లో వచ్చింది డాట్ లాగా, మళ్ళీ ఇన్ఫెక్షన్ లోపలికి వెళ్ళిపోతుంది, అలా వచ్చింది కాబట్టి అది కూడా కొంచెం మత్తు పెట్టి అయితే తీస్తాము అని చెప్పారంటండి. ఈరోజు అయితే తీయించుకుంటాకి వెళ్ళారన్నమాట. అంటే చిన్న ఆపరేషన్ లాగమాట. అదైతే ఈరోజే అక్కడ ఏమి ఉండక్కర్లేదు కానీ వచ్చేయచ్చు కొంచెం కాసేపటికి. కానీ కొంచెం పొద్దున్నే అయితే వెళ్ళారు అమ్మళ్ళు చేయించుకుంటాకి. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్తే చాలండి, ఇంకా వాళ్ళైతే రక్తం తాగినట్టు తాగేస్తారండి డబ్బులు అయితే. చాలా డబ్బులు అయితే ఖర్చు అవుతున్నాయి. ఇంకొక తప్పదు కదండి ఎంత ఖర్చు అయినని. టైం వచ్చి మన టైం బాగాలేనప్పుడు మనం ఏం చేస్తామండి. ఇంకా లైఫ్లో ఎవరికైనా అన్ని కష్టాలు ఇవ్వడు దేవుడు, అలాగనే అన్ని సుఖాలు ఇవ్వడు. ఏదో ఎవరికొకరికి ఏదో ఒకటి తక్కువ ఎక్కువ చేస్తూ ఉంటారు కదా. ఒక కష్టం వచ్చిందంటే దాని వెనకాల సుఖం వస్తుందని అర్థం చేసుకోవాలన్నమాట. ఏదైనా సరే మనం మంచిగా అనుకుని ముందుకైతే వెళ్ళిపోవాలండి. అప్పుడే కదా మనం స్ట్రాంగ్గా అయితే ఉండాలి. ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడే స్ట్రాంగ్గా ఉంటే ఇంకా కష్టంలో కూడా మనకి ఎటువంటి బాధ అయితే అనిపించదు అన్నమాట. ఇంకా చారు అయితే తాలింపు పెట్టేస్తున్నాను సింపుల్గాని. చారు అయితేనే ఇది బాగా మరిగిపోయిందండి. చారు అయితే తాలింపు వేసేసాను. ఇంకా ముద్దపప్పు కూడా కరివేపాకు లేదండి, కొత్తిమీర అయితే వేస్తాను కానీ కరివేపాకు పొద్దున్న మొత్తం అంతా ఉప్మాలో వేసేసాను అనమాట. నేను గుర్తులేదు, ఇంకా బయటికి వెళ్ళి తెచ్చి ఓపిక లేక ఇలాగే తాలింపు అయితే పెట్టేశాను నేను. కొత్తిమీర ఉంది కదా, అదైతే వేస్తాను అనమాట లాస్ట్లోని.
ఇంకా చెప్పాను కదండి నాన్నగారి కోసం. ఇంకా అంతే, ఒక్కోసారి మనం టైం వచ్చినప్పుడు ఇంకా టైం బాగాలేనప్పుడు మనం ఏం చేస్తాం కానీ ఇంకా దేవుడు కష్టపెట్టిన దేవుడే దానికి మార్గం కూడా కంపల్సరీ చూపిస్తాడు కదండి. మేము అదే నమ్ముతాము. మనకి ఏదైనా కష్టం వచ్చిందంటే ఇంకా సుఖం కంపల్సరీ ఏదైనా సుఖం ఉండి ఉంటుంది, అందుకే ఇప్పుడు కష్టపడుతున్నాం. ఏది జరిగినా మన మంచిగా అనుకుని ముందుకైతే వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా నేను వెళ్దాం అనుకున్నాను కదండి, క్రిస్మస్ సెలవులో అయితే వెళ్తున్నాను అనమాట. క్రిస్మస్ సెలవులు అయితే 15 తర్వాత ఇస్తారండి. 15 తర్వాత ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు, ఎప్పుడు టికెట్స్ దొరికితే అప్పుడైతే తీసుకుని పిల్లల్ని తీసుకుని అయితే వెళ్తాను నేను. హైదరాబాద్ దాకా వెళ్తే అక్కడ నుంచి అయితే మా చెల్లి ఎక్కుతుంది. ఇద్దరం కలిసి అయితే మళ్ళీ డాడీని చూస్తాకైతే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా ఉంటాను అక్కడ 10 డేస్ అయితే ఉంటాను. ఫస్ట్ తారీఖు దాకా, సెకండ్ తారీఖుని ఇస్తారనుకుంటే దాకా స్కూల్ సెలవు ఉంటుంది. ఇంకొక రోజు 2 రోజులు లేట్ అయినా పర్లేదులేండి. ఈయనైతే టికెట్ తీస్తానని చెప్పారు, మరి ఎప్పుడు తీస్తారో తెలియదు కానీ టికెట్ అయితే చూస్తున్నాము. వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి, ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాం అన్నమాట. చూద్దాం ఏమవుతుందో. ఇందులో అయితే కంపల్సరీ మెంతులు అయితే వేసుకోవాలండి. ఎటువంటి చారైనా సరే మెంతులు వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. మెంతులు వేసుకుని కాసేపు అయితే మరగ పెట్టుకోవాలండి. అప్పుడే దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ మనకి వస్తాయన్నమాట. అందుకని చాలామంది చారులో మెంతులు వేయరండి. కంపల్సరీ చారులో అయితే మెంతులు అయితే వేసుకుంటేనే దాని టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట. ఇంకా ఇందులోనే కొంచెం పప్పు కూడా తాలింపు పెట్టేసుకుంటున్నాను. ముద్దపప్పు తాలింపు పెట్టుకోరు కానీ కొంతమంది, నేను అలాగే కొంచెం జీలకర్ర కరివేపాకు వేసి తాలింపు పెడుతున్నాను. కరివేపాకు అయితే లేదు, ఎండుమిరపకాయ వేసి అయితే ఆవాలు కొంచెం జీలకర్ర వేసేసుకుని ఇందులో ఒక ఎండుమిరపకాయ అయితే వేస్తాను. నాకు ఎండుమిరపకాయ నచ్చుతుంది అన్నమాట తాలింపులోని, ఇష్టంగా తింటాను. మా పిల్లలు అయితే తినరు కానీ నాకైతే ఇష్టము. ఎండుమిరపకాయలైనా పచ్చిమిరపకాయలైనా నేను ఇష్టంగా తింటానండి తాలింపులో అయితే. మళ్ళీ చారులో తినండి, చారులో అయితే అంత టేస్ట్ అనిపించదు. ఇలా ఫ్రై చేసి అలా పొడి పొడిగా ఉంటే ఫ్రైలో అయితే నేను తింటాను అనమాట. ఇంకా పులిహోరలో ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి, అది కూడా ఇష్టం. ఇంకైతే ఆ పప్పు కూడా తాలింపు వేసేసుకుని ఇంకా పిల్లల స్కూల్కి కూడా టైం అయితే అయిపోతుందన్నమాట. ఫాస్ట్గా వీళ్ళకి అన్నం అయితే పెట్టేసి నేను రెడీ అవ్వాలన్నమాట. ఇంకా మా పిల్లలకి ఇంత పెద్ద అయినా సరే వాళ్ళకి నేనే తినిపించవలసి వస్తుందండి. వాళ్ళు అస్సలు తినరన్నమాట. ఇయ్యాలైనా వాళ్ళ చేతికి ఇచ్చేద్దాం అనిపిస్తున్నాను, ఎందుకంటే టైం అయిపోతుంది. ఆ పక్కన వాళ్ళకి అన్నం ఇచ్చేసి నేనైతే ఇంకా జల్ల కూడా వేయాలండి వాళ్ళకి. ఆడపిల్లలంటే ఇంకా తప్పదు కదండి, చాలా పని ఉంటుంది. ఇంకా వాళ్ళకి ఇద్దరికి జల్లేసి రెడీ చేయాలి. ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టేసుకున్నాను.
ఇప్పుడైతే వాళ్ళకి అన్నం పెట్టేసి నేను రెడీ అవుతాను స్కూల్కి వెళ్తాకి. ఇక్కడ నెలకు 1500 స్కీమ్ పెట్టారు, డబ్బులు వస్తున్నాయని చెప్పాను కదండి. వాళ్ళే మాట ఇప్పుడైతే సీఎం అయితే చేంజ్ అయ్యారు కదా, మొన్న ఎలక్షన్లు అయినాయి కదా, మాకు ముందు డబ్బులు వేసిన పార్టీ అయితే గెలిచింది. కానీ వాళ్ళు ఇప్పుడు అంటున్నారు ఇంట్లో టీవీ, ఫ్రిడ్జ్, ఇంకా వాషింగ్ మిషన్ ఉన్న వాళ్ళకైతే కట్ చేసేస్తారు అంటున్నారు అనమాట. ఏమవుతుందో చూడాలి, ఇంకా ఏం కన్ఫర్మ్ అయితే కాదు కానీ చూడాలన్నమాట ఏమవుతుందో. చాలా ఏదో వస్తున్నాయి, ఇంకా చాలామందికి అయితే ఇప్పుడు కట్ చేసేస్తానని చెప్తున్నారు అనమాట. ఏమవుతుందో ఇంకా ఏం చేస్తామండి, అది మన చేతుల్లో అయితే ఉండదు కదా. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసామండి. స్కూల్లో ఇవాళ ఓపెన్ డే అండి మాత, అంటే మార్క్స్ అయితే చూపిస్తారన్నమాట. వీళ్ళు దివాళీ ముందు ఎగ్జామ్ అయితే అయినాయి కదండి, వాటి రిజల్ట్ అయితే పేరెంట్స్కి అయితే చూపిస్తారు, వాళ్ళు ఎలా రాశారు ఏంటి అనేసి మనం వెళ్ళి చూసుకోవచ్చు. ఇంకా వచ్చాకైతే నేనైతే కొంచెం స్నాక్స్ అయితే తినేస్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగున్నాయన్నమాట. మా చిన్నమ్మాయి అయితే ముందే తినేసి ఇంకా ఊరి మీద పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది. నేనైతే ఇప్పుడు తింటున్నాను, మా శృతి కూడా తినేసింది. ఇంకా వాళ్ళకి మార్క్స్ వచ్చినాయి అనేసి, మార్క్స్ బాగా వస్తే వాళ్ళ నాన్న పిజ్జా కొంటా అన్నారంట మా చిన్నమ్మాయికి అయితేనే. వాళ్ళ డాడీకి ఫోన్ చేసి బుర్ర అయితే తినేసింది. ఈయనైతే ఆన్లైన్ నుంచి అయితే బుక్ చేశారు, వస్తాయి మాట ఒక అరగంటలో. ఈలోపు అయితే వాళ్ళ డాడీ దగ్గర డబ్బులు ఇచ్చుకుని కిందకి వెళ్ళి ఏదో గడ్డ అయితే కొనుక్కుంది. నేనైతే అస్సలు ఊరుకోనండి ఇలాంటివి కొంటేనే. మా చిన్నమ్మాయి వాళ్ళ డాడీ ఉంటే ఏడ్చేసి ఏదో రకంగా డబ్బులు ఇచ్చుకుని ఇలాగ గడ్డ అయితే కొనుక్కొని తెచ్చుకుంటుంది అనమాట. నేను ఒక్కోసారి తిడతాను, పాడేస్తాను కూడా తిన్నివ్వను, ఎందుకంటే వాళ్ళ హెల్త్ కూడా ఖరాబ్ అయిపోద్ది కదండి. దానికి అలాగే ఇలాగా బొమ్మలు కనిపిస్తే ఏదో రకంగా కొనిపించేసుకుంటుంది, ఎంత రేట్ అయినా సరే. వాళ్ళ డాడీ 100 రూపీస్ ఇచ్చారంట, అందులో 20 రూపీస్ అయితే తిరిగి తెచ్చారు, మిగతా అయితే ఇలాగా చెత్త అయితే కొనేసుకున్నారన్నమాట. నేను తిట్టాను, ఎందుకు ఇచ్చావు డబ్బులు, అలాగ ఏమైనా కొంటే కొంచెం మంచిగా కొను, ఎందుకు అలా డబ్బులు వేస్ట్ చేస్తున్నావు అని తిట్టేసాను అనమాట. ఇప్పుడైతే దీని వీళ్ళకి కూడా పెట్టాను బాగా. ఇంకోసారి అయితే ఇలాంటివి తీసుకురావద్దండి. ఇంకో రంగు నీళ్ళు, ఇంక ఈ పిజ్జా బొమ్మలు, బర్గర్ బొమ్మలు. మా శృతి అయితే హెచ్ఎన్గుళ్ళు అచ్చులు తెచ్చుకుంది చూసారు కదా, హెచ్ఎన్గుళ్ళు అచ్చులుని ఇంకా మోందలు అయితే తెచ్చుకుంది. మా చిన్నమ్మాయి అయితే ఇలాంటి కలర్ఫుల్గా దానికి ఏం కనిపిస్తాయో అలాంటివి కొనుక్కుంటుంది అనమాట. ఇంకా వాళ్ళ డాడీని పిజ్జా బుక్ చేయమని చెప్పాను కదా, పిజ్జా అయితే వచ్చేసినాయండి. ఇంకో అవి కూడా చూపిస్తాను. 2 పిజ్జాలు అయితే చేశారు.
ఒకటేమో పన్నీర్దిని, ఇంకోటేమో వెజిటేబుల్ అన్నమాట. క్యాప్సికము, టమాటా అలా ఉన్నాయన్నమాట. అవి అయితే టేస్ట్ చాలా వేడిగా ఉన్నాయండి. ఇప్పుడే వచ్చింది బాక్సు. దానికైతే తీయటం రాదు కదా, నేను తీస్తాను ఉండు అని చెప్పానమాట. మా శృతి అయితే ఓపెన్ చేసింది. ఇదిగో చూసారా, ఇదైతే పన్నీర్దండి, పన్నీర్ పిజ్జా అన్నమాట. ఇంకోటేమో వెజిటేబుల్ అని చెప్పాను కదా. ఇంట్లో చిన్నోళ్ళదే పై చెయ్యి ఉంటుంది కదండి, చిన్నోళ్ళు ఏది చెప్తే అది నెరవేర్చుకునేదాకా వదలరండి. మా చిన్నమ్మాయి అంటే మరీని వాళ్ళ డాడీకి అవి తెచ్చే వరకు కుదిరించలేదన్నమాట. ఇంకా దీని కోల పడలేక ఇంకా తెప్పించేశారు. ఒక్క మాట అన్నామంటే అది పట్టుకుని వదలదండి. ఏ చేస్తానని ముందు చెప్పకూడదండి. ఏమైనా చేస్తా ఏమైనా కొంటామని ముందు చెప్పారనుకో అది చేసేదాకా అయితే ఊరుకోదన్నమాట. ఇంకా pizza అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మా శృతి తిన్నదండి, మా చిన్నమ్మాయి తిన్నది. దానికి ఇలాంటి పిజ్జాలు బయట ఫుడ్ అసలు తక్కువ మాట. మా చిన్నమ్మాయి తింటుంది ఇలాంటి గడ్డి, నేను కూడా తిన్నాను. ఎందుకంటే మా చిన్నమ్మాయి నేనే బయట గడ్డి తినేది. మా శృతి అయితే చాలా తక్కువ మాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా శృతి అయితే డోనట్ చెప్పింది వాళ్ళ డాడీకి, డోనట్ అయితే దొరకలేదంటండి, అందుకనేసి పిజ్జా ఒకటే బుక్ చేశారు. ఇంకా మా చెల్లి వస్తుందని చెప్పాను కదండి, హైదరాబాద్ వచ్చి మేము ఇద్దరం కలిసి వస్తామని చెప్పాను కదండి. అప్పుడు మా చిన్నమ్మాయి అప్పుడే ఏమేమి తేవాలో కూడా వాళ్ళ చిన్నమ్మకి అయితే చెప్పేసింది. ఈ కావాలి అవి కావాలని, పిజ్జా అంట, డోనట్ అంట, కూల్ డ్రింక్స్ అంట, ఇంకా ఏవేవో చెప్పేసిందండి తెమ్మని. సరే అన్నది అది. వీళ్ళు ఇప్పటి నుంచే దాని బుర్ర తినేస్తూ ఉంటారు, దానికి వీళ్ళకి ఏం కావాలో ముందు నుంచి చెప్పేస్తూ ఉంటారు అన్నమాట. అయితే ఇదే అని అదైతే ఊ అన్నది తీసుకొస్తుంది. ఎలాగని బిర్యానీ కూడా తీసుకొస్తుంది నా కోసం అయితేని. ఆ బ్లాగ్ కూడా పెడతానండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ముంబై టు నర్సాపూర్ జర్నీ చేసేదంతా మీకు వీడియో బ్లాగ్ తీసి అయితే కంపల్సరీ పెడతాను. మా శృతి చూసారా, అది ఒక మూలకు వచ్చింది, అది అస్సలు తినలేదు. మా చిన్నమ్మాయి నేను మాత్రమే తిన్నాము. ఇంకా మా చిన్నమ్మాయి అయితే భోజనం కూడా చేయలేదు, అదే తిన్నది. మా శృతికి ఇంకా వాళ్ళ డాడీకి వాళ్ళ తాతకి అయితే వండమాట. మేమైతే ఇంకా పిజ్జాతోటే సరిపెట్టేసుకున్నాము. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మాలాంటి చిన్న ఛానల్లోని సపోర్ట్ చేయండి. మా చిన్నమ్మాయి అయితే మీ అందరికి కూడా తినిపిస్తుందండి. చూసారు కదా, కెమెరా దగ్గరికి అయితే తీసుకొచ్చి మీకు తినిపిస్తుందన్నమాట. మీరు కూడా తినండి ఫ్రెండ్స్ అనేసి వీడియో తీస్తుంటే. నిజంగా నా వీడియో నచ్చితే లైక్ చేయండి.